రైతులే కదా, వరేనా ఇంకేమైనా పంట పండిస్తారా? వరేనా? అదే, ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం కదా, ఎండ రాగానే వచ్చేటప్పుడే ఇద్దరు ముగ్గురు స్ప్రేయింగ్ స్టార్ట్ చేశారు పురుగు మందు కొడతాం అనేది. ఇప్పుడు నెల రోజుల నుంచి కంటిన్యూగా వర్షాలు అవటం వల్ల చేయలేకపోయినారు. పురుగు మందు కొట్టేటప్పుడు ఏంటంటే మీరు ఎంతసేపటికి మాట్లాడేది అనుకునేది ఏంటంటే, పంటకి రోగం వచ్చింది, పురుగు తెగులు వచ్చింది, మనం మందు కొట్టాం, కంట్రోల్ చేసుకున్నాం, పంటను బాగు చేసుకున్నాం అనుకుంటారు, అంతేనా? కానీ మీరు ఆ పురుగు మందు స్ప్రే చేసినప్పుడు సరైన జాగ్రత్తలు తీసుకోపోయినట్టే పురుగు చావటమేమో కానీ రైతులకు రోగాలు వస్తున్నాయి. ఒకప్పుడు భూమి మీద అందరికంటే ఆరోగ్యవంతమైన వాళ్ళు ఎవరంటే రైతు అని చెప్పేవాళ్ళు. ఇప్పుడు 40 సంవత్సరాల తర్వాత అందరికంటే రోగాల బారిన పడుతుంది ఎవరంటే భూమి మీద రైతు. ఎందుకంటే చివరికి పశువులకి వేసే మేత కూడా మీరు పురుగు మందు కొట్టకుండా పండించట్లేదు. అర్థమవుతుందా మీకు నేను చెప్పింది? ఈ పురుగు మందు కొట్టేటప్పుడు ఏంటంటే మనము హాస్పిటల్లో డాక్టర్లు చూస్తాం, పైనుంచి కింద డ్రెస్ చేసుకుని కొట్టే ఆపరేషన్ చేసేటప్పుడు ఆ విధంగా చేయాలి. కానీ వాళ్ళు ఏసీ రూమ్లో ఉన్నారు కాబట్టి అలా చేయగలరు. మనకి పైన కింద కాలుతున్నప్పుడు ఆ విధంగా డ్రెస్ వేసుకుని మనం కొట్టగలమా? కొట్టలేము. ఉన్నాయని తీసేసి కొడుతున్నాం. అప్పుడు మనం చిన్న పైరు చిన్నగా ఉంటే పుట్టిన దగ్గర వేసుకుని కొడుతున్నారు, షార్ట్లు వేసుకుని రైతులు. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నాం. దీనివల్ల ఏంటంటే మనకు తెలియకుండానే, ఏ బాబు అది అటు పెట్టమ్మా, ఇది రీసౌండ్ వస్తుంది, అది పెట్టుకోకుండా ఆ మందు నెత్తి మీద పడింది అనుకోండి, పడిన మందులో 3.7% లోపలికి వెళ్తుంది. మొహం మీద పడితే 7% లోపలికి వెళ్తుంది. చెవి ద్వారా 5.4, పొట్ట మీద పడితే 2.1, మోచేతిలో 1%. చాలామంది నేను చూస్తున్నాను, అక్కడ పుల్లలు ఉన్నా కూడా పుల్లతో తిప్పరు, చేతే తిప్పుతుంటారు. ఒకసారి అడిగాను నేను, చాలాసార్లు అడిగాను, ఏమయ్యా పుల్లలు ఉన్నాయి కదా తిప్ప అంటే, దాంతో తిప్పితే మాకు కలిపినట్టు సార్, చేతే తిప్పితే ముందు బాగా కలిసినట్టు అంటారు. రైటేనా? కానీ అట్లా చేతితో తిప్పడం వల్ల ఏంటంటే 1.3% లోపలికి వెళ్తుంది. వరి చేలో మనం కులికిలేస్తాం, ఆ నీళ్ళలో నడిస్తే అరికాల ద్వారా కూడా 1.6% లోపలికి వెళ్తుంది. ఇంకోటి మనం ట్యాంక్ ఎత్తుకుంటాం, ఆ ట్యాంక్ ఎత్తుకున్నప్పుడు నీళ్ళు మీద పడితే పడవు, ఆ పడిన నీళ్ళంతా వచ్చి ఇక్కడ చేరుతాయి, అవునా? ఇక్కడ చేరుతాయి కదా. ఇక్కడ చేరితే ఎంత లాక్కుంది తెలుసా? 11.8% లాక్కుంది. మీకు అర్థమవుతుంది నేను చెప్పింది? 11.8% లాక్కుంది.
ఈ విధంగా లాక్కోవడం వల్ల ఏంటంటే మీకు తెలియకుండానే మీరు రోగాల బారిన పడుతున్నారు. ఎందుకు ఇంత గట్టిగా చెబుతున్నానంటే మనమంతా కూడా కుటుంబానికి పెద్దలం. మన ఇంట్లో ఎవరికైనా ఇబ్బంది అయింది అనుకోండి, మనకే వాళ్ళకే ధైర్యం చెబుతాం, ఏం కాదని చెప్పి. మనకే ఇబ్బంది అయితే వాళ్ళు ఎవరు చూసుకుంటారు. కానీ ఈరోజు రైతు ఏం చేస్తున్నారంటే చేను పంట బాగు చేసుకున్నామని ఆలోచనలో ఉన్నారు. కానీ మీరు మీ ఆరోగ్యం గురించి ఎప్పుడైనా ఆలోచించారు అసలు? ఎప్పుడైనా ఆలోచించారా లేదా? ఎవరు ఆలోచించలే? మందు కొట్టావా లేదా? ఆ పురుగు చచ్చిపోయిందా లేదా అనే ఆలోచనలో ఉన్నారు తప్ప మన ఆరోగ్యం గురించి ఎవరు పట్టించుకోవట్లేదు. మరి ఇదే విధంగా కంటిన్యూగా చేసుకుని మన ఆరోగ్యాన్ని పాడు చేసుకుని వ్యవసాయం చేద్దామా, లేదా ఆరోగ్యాన్ని బాగు చేసుకుంటూ వ్యవసాయం చేద్దామా? మీరు చెప్పండి. ఆరోగ్యం చూసుకుని వ్యవసాయం చేయాలి, అర్థమైందా? మరి ఇప్పుడు మీరు చేస్తుంది మాత్రం ఆరోగ్యాన్ని పాడు చేసుకుని చేస్తున్నారు. ఆరోగ్యం చూసుకుని వ్యవసాయం చేయాలంటే మీరు ఏ పురుగు మందు కొట్టినా కూడా, పురుగు మందులు రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే మంట పుట్టే శరీరం మీద పెడితే, రెండోది మంట పట్టింది. ఏ మందు ఎక్కువ కొడతారు మీరు? మంట పుట్టింది కొడతారా, మంట పుట్టింది కొడతారా? రెండు కాదు, ఒకటి చెప్పండి. 100కి 90 మంది నా అబ్జర్వేషన్ ఏంటంటే 100కి 90% మీరు కొడతారేమో కానీ 90% మంటలు లేకుండా కొడతారు, మంటలు లేని మందు కొడుతున్నారు, అవునా కదా? మంటలు అయితే కూలీవాడు కూడా రాడు అని చెప్పేసి వెళ్తున్నారు. కానీ ఇక్కడ ఒకటి ఏంటంటే ఒక 25-30 సంవత్సరాల క్రితం అన్ని మందులు కూడా మంట పుట్టాయి శరీరం మీద పడితే. కంపెనీ వాళ్ళు సర్వే చేయించారు, పురుగు మందు ఎందుకు కొట్టలేదు రైతులు సరిగ్గా అని. అప్పుడేమన్నారు, వరి ఇంటికి వచ్చినప్పుడు దోమ ఉంది, మేలేటి గారు ఇప్పుడు దోమకు మందు కొట్టుకుంటే 4-5 బస్తాలు ఎక్కువ పడుతుంది కదా అంటే నాకు కూడా కొట్టాలని ఉంది, కానీ కొట్టేవాళ్ళు రావట్లేదు. ఇంత ఎత్తు పెరగడం వల్ల ఆ మందులు మంట పడతాం వల్ల రావట్లేదు అన్నారు. కంపెనీ వాళ్ళు మన ఆరోగ్యాల గురించి ఆలోచిస్తారా, వాళ్ళ వ్యాపారం గురించి ఆలోచిస్తారా? వాళ్ళ వ్యాపారం గురించి ఆలోచిస్తారు. అప్పటి నుంచి ఏం చేశారు తెలుసా? కొత్తగా తయారైన ఏ పురుగు మందు అయినా కూడా, ఏం చేశారు తెలుసా? మంట పట్టకుండా చేశారు. మీరేమనుకున్నారు అబ్బాయి మంచి మందు అనుకుంటున్నారు. పొద్దున్న సాయంత్రం కొడతాం వల్ల మీకు తెలియకుండా ఈ విధంగా శరీరంలోకి విషయం వెళ్తాం వల్ల రోగాలు బారిన పడుతున్నారు. ఈ మంట పుట్టేదైనా మంట పుట్టేదైనా ఏంటంటే మంట పుట్టేదైతే జాగ్రత్త పడతాం, మంట పుట్టేదైతే జాగ్రత్త లేదు, దానికోసం తప్ప ఏదైనా మంచిది కాదు. ఏ పురుగు మందు ట్యాంక్ ఎత్తుకున్నా కూడా ముందుగా మీరు చేయాల్సింది అంటే మన ఇంట్లో ఆముదం కానీ కొబ్బరి నూనె కానీ మంచి నూనె కానీ, ఎందుకంటే ఆ డ్రెస్ వేసుకుని కొట్టమంటే మీరు కొట్టలేరు, ఆ డ్రెస్ వేసుకుని కొట్టమంటే ఉబ్బరు వచ్చింది కాబట్టి కొట్టలేరు. ఈ మూడిట్లో ఏదో ఒకటి తీసుకుని పైనుంచి కింద పూసుకోండి, బట్టలు లేకుండా. ఎందుకంటే ఇక్కడ 11.8% లాక్కుంది కదా, మరి ఇక్కడ పూసుకోవాలి. ముఖానికి 7% లాక్కుంది కదా, ఇక్కడ పూసుకోవాలి. తర్వాత ఏంటంటే పడవ చొక్కా ప్యాంట్ కిందకు వదిలేసేయండి, అంటే ఇట్లా నెత్తికి టోపీ కానీ లేదంటే మీరు టవల్ చుట్టుకుంటే చెవుల దగ్గర నుంచి కనపడకుండా చుట్టుకోండి తల. ఈ మూడు చిన్న పనులు కానీ మీరు చేసినట్టయితే సాధ్యమైనంత వరకు విషయం లోపలికి వెళ్ళకుండా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పేది ఏమైనా కష్టమైందా? డ్రెస్తో సంబంధం లేదు కదా.
కష్టంగా. కానీ ఎంతమంది చేస్తున్నారు ఇక్కడ ఉన్నవాళ్ళు? గురించి పాటిస్తారా? గురించి పాటిస్తారా? పాటిస్తారా? పాటిస్తా ఉన్న వాళ్ళు చేయలేకంటే ఏం మిగతా వాళ్ళు చేయట్లేదు. పాటించరా? పాటించాలి. పాటించకపోతే ఏమైందంటే మీ ఆరోగ్యాలు పాడవుతాయి. అర్థమైందా? ఒక నిమిషం. మీలో రేపటికి ఇక్కడ ఉన్న వాళ్ళే కాదు, ఇక్కడికి రాని వాళ్ళు కూడా మిగతా వాళ్ళకి పురుగు మందులు ఈ విధంగా లోపలికి వెళ్తాయి కాబట్టి మనం జాగ్రత్తలు తీసుకోవాలని నూనె పూసుకోవడం, పడితే చక్క ప్యాంట్ కిందకు వదిలేయటం, నెత్తికి టోపీ కానీ మంకీ క్యాప్ కానీ పెట్టుకోవడం, టవల్ చుట్టుకోవడం అనేది చెప్పండి. చెప్తే అంటాడు, నోటితో బిక్తా, వయసులో ఉన్నప్పుడు నోటితో బిక్తా, ఇవన్నీ బిక్తా. వయసు మీదకి వచ్చినప్పుడు ఏమైందంటే ఈ రోగాలన్నీ బయటకు వస్తాయి. అప్పుడు ఏంటంటే రోగాలు బయటకు వచ్చినప్పుడు షాప్ దగ్గరికి వెళ్ళి నాకు రోగం నీ ముందు కొడితే వచ్చిందని డబ్బులు ఏమంటే ఇస్తాడా? కంపెనీ ఏమన్నా పట్టించుకుంటాడా? కానీ దయచేసి ఏంటంటే మీరు చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నారు రైతు. ఎందుకంటే నేను కూడా ఒక రైతుగా చెబుతున్నాను, కంపెనీ శాస్త్రవేత్త కంటే ముందు నేను రైతుని. నాకు కూడా 15 ఎకరాల పొలం ఉంది, వరే నేను పండించేది కూడా. కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అజాగ్రత్తలు తీసుకోవడం వల్ల రోగాల బారిన పడుతున్నారు. పర్టికులర్గా చూడండి, ఒకప్పుడు టౌన్లో ఉన్న వాళ్ళకి పిల్లలు పుట్టరనేవాడు, సాఫ్ట్వేర్ ఉద్యోగిస్తాడు. మా అబ్బాయి డాక్టర్. కామారెడ్డిలో కూడా ఎందుకు పెట్టారు ఈ పిల్లలు పుట్టిన ఆరోగ్య కేంద్రం అని చెప్పారు హాస్పిటల్. మా వాడు చెప్పింది ఏంటో తెలుసా? నువ్వు 35 సంవత్సరాల నుంచి ఇక్కడ 11.8% మందులు ఉంది చదువుతున్నావు కదా, నువ్వేమనుకున్నా అంటే రోగాలు వస్తాయి అనుకున్నా. రోగాలు కాదు, అది అక్కడ లాక్కోవడం వల్ల స్పెర్మ్ కౌంట్ తగ్గి రైతులు కూడా పిల్లలు పుడుతున్నారు, అందుకే మా దగ్గరికి వస్తున్నాయని చెప్పారు. అర్థమైంది మీకు? ఇప్పుడు ఇక్కడ సంతాన సాఫల్య కేంద్రం కామారెడ్డిలో హాస్పిటల్ పెట్టారంటే ఇక్కడ ఎవరున్నారు సాఫ్ట్వేర్ ఉద్యోగిస్తే చెప్పండి. అర్థమవుతుంది మీకు? అంత భయంకరమైన పరిస్థితులు బతుకుతున్నాం మనం. కానీ మీరు ఏ రోజున ఆలోచించారా? ఏ రోజు కూడా ఆలోచించారు. దయచేసి ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా నేను చెప్పినట్టు ఆ నూనె పూసుకోవటం, పొడచే చక్క ప్యాంట్ కిందకు వదిలేసి నెత్తికి టోపీ కానీ మంకీ క్యాప్ కానీ టవల్ కానీ చుట్టుకోండి. చేస్తారా చేయరా? మాట్లాడలేదు ఎవరు. మీలో మార్పు వస్తే, మీలో కొంతమందికైనా మార్పు వస్తే నేను చదివిన చదువుకి తీసుకునే జీతానికి సార్థకత ఏర్పడినట్టు. మారుతారా మారా? ఒకసారి అందరూ మారుతారా చెప్పండి. నా గురించైనా చెప్పండి. మారుతారా? ఎవరు మాట్లాడుతున్నారు అసలు? నేను 1 2 3 అంటాను, 3 అనగానే అందరూ మారుతారని చెప్పండి ఒకసారి. 1 2 3 మారుతారు కదా. మీరంతా నీరసంగా ఉన్నారు, నేను నీరసంగా ఉండాలి. తెల్లారి 4 గంటలు వేసి వచ్చానండి నేను. అర్థమైందా? ఇది మన ఆరోగ్యం గురించి. తర్వాత ఏంటంటే రెండోది వ్యవసాయం. వ్యవసాయం మనం ఇప్పుడు దేని మీద చేస్తున్నాం? భూమి మీద చేస్తున్నాం, అవునా? భూమి మీద చేస్తున్నప్పుడు ఒకప్పుడు ఇన్ని రకాల పురుగులు తెగుళ్ళు ఉన్నాయా? 30-40 సంవత్సరాల క్రితం మీరు వ్యవసాయం చేసినప్పుడు లేవు. మరి ఇప్పుడు ఎందుకు వచ్చినాయి?
వాతావరణం అంటున్నారు. వాతావరణం అప్పుడు మే నెలలో ఎండలు ఉన్నాయి, ఇప్పుడు మే నెలలో ఎండలు ఉన్నాయి. ఇప్పుడు ఆగస్టులో వర్షాలు వస్తున్నాయి, అప్పుడు ఆగస్టులో వర్షాలు వస్తున్నాయి. కానీ ఎక్కడ తేడా వచ్చిందంటే మన వ్యవసాయంలో తేడా వచ్చింది. అప్పుడు రైతు ఏం చేసేవాడంటే భూమిని బాగు చేసి వ్యవసాయం చేసేవాడు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే భూమిని పాడు చేసి వ్యవసాయం చేస్తున్నాం. పశువులను వేయకోకుండా విత్తనం పెట్టేవాళ్ళు కాదు, నాటేసేవాళ్ళు కాదు. పశువులు అంటే మీరేమన్నారు, మేమే పాలు కొనుక్కొని తాగుతున్నాం అన్నారు. అన్నారా లేదా? ఇక్కడ ఉన్నవాళ్ళు రైతులు పాలు కొనుక్కొని తాగే రైతులు ఉన్నారా లేదా? ఉన్నారా? మాట్లాడలేదు మీరు ఎవరు ఉన్నారు కదా. మరి మీరే పాలు కొనుక్కొని తాగుతున్నప్పుడు ఇంక నేను పశువులేరు గురించి చెప్పడం ఎందుకని మానేశాను. నేను కూడా ఓ 15 సంవత్సరాల నుంచి పశువులేరు గురించి చెప్పడం నేను కూడా మానేశాను. ఎందుకంటే నేనే వేయట్లేదు, నా భూమి నేనే పశువులేరు వేయట్లేదు. నేను హైదరాబాద్లో ఉంటా, పల్లెటూరులో వేస్తాను. రెండోది ఏంటంటే చెరువులో మట్టి. ఈ చెరువులో మట్టి కూడా ఎండాకాలం పై పై ఒక పారవసం అంటే అడుగు వర్షం తీసుకుని వేసుకున్నట్టయితే పశువుల ఎరువు కంటే కూడా మంచిది. కానీ ఊర్లో ఒక చెరువు అంటే అది ఒక 15-20 ఎకరాల కంటే కూడా రాదు. మనం 1000 ఎకరాలు సాగు ఉంది ఇక్కడ, మరి ఎలా అది కూడా రాదు. పొరపాటున మీరు చెరువులో మట్టి ఏమన్నారని చెప్పి ఎండాకాలం జేసీబీ తీసుకెళ్ళి 5 అడుగులు 6 అడుగులు తవ్వి తీసుకొచ్చేసారు పొరపాటున. ఆ చవుడికి దేనికి పోదు, పై పైదే బంగారం ఒండ్రు మట్టి, కిందకి వెళ్ళే కొద్దికంతా చవుడు ఉండింది. దయచేసి మీరు చేయబాకండి. ఇక మూడోది వచ్చేటప్పటికి ఏంటంటే పచ్చి రొట్టె ఎరువులు, జీలకు కానీ పిలిమెసరు కానీ జొన్నము కానీ పెసరు కానీ. ఒకప్పుడు ఏంటంటే మనకి బీడి పొలాలు ఎక్కువ ఉండేవి కాబట్టి దాంట్లోనే ఏ పెరిగితే అవి పీక్కెళ్ళి దాంట్లో తొక్కిచ్చేవాళ్ళం. ఇప్పుడు బీడి పొలాలు లేవు కదా, దాని బదులు ఏంటంటే మనమే పెంచుకుని మనమే తొక్కియాలి. జీలకు కానీ పిలిమెసరు కానీ జొన్నము కానీ పెసరు కానీ ఇలాంటివి అనమాట. ఇవి కరెక్ట్గా 30-35 రోజులు అవ్వగానే భూమిలో కలయి దున్నుకున్నట్టయితే మీకు భూసారాన్ని పెంచింది. అసలు మీరు వ్యవసాయం ఎందుకు చేస్తారని నా డౌట్. నేను చాలా మంది అడుగుతుంటాను, దేని గురించి వ్యవసాయం చేస్తారంటే మీరేమంటారంటే మీరు ఉద్యోగం ఎందుకు చేస్తారని అడుగుతాను. అంతేనా? వ్యవసాయం ఎందుకు చేస్తారంటే మీరు ఉద్యోగం ఎందుకు చేస్తారంటారు. అదే పెద్దవాళ్ళు అడిగితే ఏమంటారు, మాకు తప్ప ఇంకేం తెలియదు కాబట్టి మేము ఇదే చేస్తామంటారు. పని రాదు కాబట్టి. కానీ మీరు అడిగిన దాంట్లో ఏంటంటే వ్యవసాయం ఎందుకు చేస్తారన్నప్పుడు మేజర్గా చూసుకున్నట్టయితే మీ గురించి మీ కుటుంబం గురించి చేస్తామనే ఆలోచనలో మీకు ఉంది. నేనైతే నా ఉద్యోగం నా గురించి నా కుటుంబం గురించి చేస్తున్నాను, కానీ రైతు అట్లా చేస్తాడంటే లేదు. వ్యవసాయం మీరు కరెక్ట్గా చేయాలంటే భూమిని బాగా చేసుకోవాలి. భూమిని బాగా చేసుకోవడానికి ఉన్న పద్ధతులు మూడే మూడు. ఒకటి పశువులు ఎరువు వేయటం, రెండు చెరువులో మడి తోలుతాం, మూడోది పచ్చి రొట్టె ఎరువులు వేసి అంటే జీలకు కానీ పిలిమెసలు కానీ వేసి కరెక్ట్గా 30-35 రోజులు కానీ భూమిలో కలిగి ఉంటాం. ఈ మూడిట్లో ఏ ఒక్కటి చేసినా కూడా ఆ వ్యవసాయం మీ గురించి చేసుకుంటున్నాడు. ఇవి మూడు చేయకోకుండా పూర్తిగా రసాయనిక ఎరువుల మీద ఆధారపడి చేసినట్టయితే ఆ వ్యవసాయం మా లాంటి పురుగు మందుల కంపెనీ వాళ్ళ గురించి చేస్తారు. ఇప్పుడు చెప్పండి, ఎంతమంది మీ గురించి చేస్తారు, ఎంతమంది మా గురించి చేస్తారు?
అంతా మా గురించేనా?
మరి మీరు ఎట్లా బతకాలి?
అంతా ఓకే. ఎప్పుడైతే మీరు వ్యవసాయాన్ని మీ గురించి కాకుండా మా గురించి చేయడం ఏం చేశారో అప్పటి నుంచే మీకు వ్యవసాయం గిట్టుబాటు కాకుండా పోయింది. అర్థమైందా? అప్పటి నుంచి మీకు వ్యవసాయం గిట్టుబాటు కాకుండా పోయింది. దయచేసి ఏంటంటే వ్యవసాయం మా గురించి చేయబాకండి. నేను ఇప్పుడు పురుగు మందుల కంపెనీలో పనిచేస్తున్నా కూడా వ్యవసాయం ఎప్పుడు కూడా కంపెనీ గురించి చేయలేదు, నేను నా గురించే చేసుకున్నాను. మొట్టమొదటిగా కంపల్సరీగా నేను జీలగ పెంచేవాడిని, జీలగ పెంచి తొక్కిస్తాను. ఆ జీలకు కూడా ఏంటంటే ఎకరానికి 20 నుంచి 25 కేజీలు వేస్తాను. అర్థమైందా మీకు? తర్వాత ఇంకోటి చూసుకున్నట్టే నేను
అడుగుతామంటే టైం దొరకచ్చు మాకు, టైం దొరకచ్చు, గవర్నమెంట్ టైం లేదు.
మీ పేరేం పేరు? ఎల్లయ్య గారు. ఒక్కసారి తీసుకున్న తర్వాత మీరు ఇంకా గవర్నమెంట్ దాకా వెళ్ళారు, మీకు కొనొద్దని చెప్పారు. అదేంటి అన్నారు. నేను చేసిన పని కూడా అదే. ఒకేసారి కొన్నాను నేను 35 సంవత్సరాలు నా జీవితంలో. ఎలాగంటే ఇప్పుడు మీరు గట్లు అంటారా వడ్లు అంటారా, ఏమంటారు? వడ్లు. ఇంతకుముందు బాగా పెద్దగా ఉండి ఇప్పుడు రాను రాను ఏం చేశారంటే అవి కూడా చెక్కేసి నాటుతున్నారు. కేజీలు కాదులే, అవి కూడా చెక్కేస్తే ఇంకా 4 మొక్కలు పడతాయిలే, 4 కేజీలు వస్తాయని నాటుతున్నారు మీరు. నేను మా తాతయ్య ఎట్లయితే ఇచ్చాడో నాకు అప్పు చెప్పాడో అంతయ్యే ఉంచాను, తగ్గట్లేదు. అప్పుడు మా తాత ఏం చేసేవాడు అంటే దాంట్లో కందులు చల్లేవాడు. దాని మీద వరి నాటినప్పుడు ఆ వడ్ల మీద గట్ల మీద కందులు చల్లేవాడు. వరి కోసుకునేటప్పుడు కందులు కూడా వచ్చాయి. నేనేం చేస్తున్నాను దాని మీద జీలగ చల్లుతున్నాను. మనం ఎకరానికి పావు కేజీ జీలగ, ఎకరానికి పావు కేజీ జీలగ వేస్తే వరి కోసేటానికి నాకు 30 కేజీలు వస్తుంది. ఆ 30 కేజీలు మళ్ళీ దీంట్లో వేసుకుంటాను. ఇంకా మనకేంటంటే ఇక్కడ మీకు ఇంకా ఎక్కువగా ఉండిద్ది, మీకు ఖాళీ ప్లేసులు ఇలాంటివి ఉంటాయి కదా, ఊరిలో జల్లేసి వదిలేస్తే చాలు అవి, దానికి ఏం మందు కొట్టాలి అసలు పిచ్చి మొక్క అది. అర్థమైందా? అది మీరు సొంతంగా తయారు చేసుకోలేక కొట్టాలంటున్నారు. ఎక్కడ ఊరిని గట్ల మీద వేసుకుంటే పెరుగుతుంది. దానివల్ల ఏంటంటే మనకి కలుపు కూడా రాదు. మనకి ఆటోమేటిక్ ఏంటంటే ఒక ఎకరంలో పావు కేజీ వెళ్తే 30 కేజీలు వస్తాయి.
సార్ మా మమ్మీ గింజలు తయారు చేస్తుంది జీలుగు.
ఆ 30 కేజీలు మళ్ళీ దేంట్లో వేసుకోవచ్చు, మళ్ళీ మన పొలంలో వేసుకోవచ్చు. ఇట్లా ప్రతిదీ కూడా ఏంటంటే మీకు నాకు ఎకరానికి పెట్టుబడిలో 10,000 రూపాయలు తేడా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ 3,000 రూపాయలు తేడా చూపించారా? అట్లాగే విత్తనాలు ఎంతమంది తయారు చేసుకున్నారు మీరు ఇక్కడ? ఎవరు లేదు. ఇప్పుడు చూడండి, ఉదాహరణకి బీపీడీ ఉంది కదా, నేను బీపీడీ వేస్తాను.
మా మమ్మీ చేస్తుంది. మమ్మీ
బీపీడీ నా దగ్గర కొనేటప్పుడు నేను అమ్మేటప్పుడు 2,300.
జీలుగు విత్తనాలు.
అదే విత్తనాలు కొన్నప్పుడు 25 కేజీల ప్యాకెట్ ఈ సంవత్సరం 1250 రూపాయలు కొన్నాను, అంటే 6,000. మనం అమ్మేటప్పుడు 2,300, మనం కొనేటప్పుడు 6,000, మధ్య 3,800 ఎక్కడికి పోయినాయి? అయ్యే వడ్లు. మళ్ళీ మేలు ఫిమేల్ కలపడం ఇలాంటివి ఏమి లేవు కదా. మీలాంటి వాళ్ళు పెద్దవాళ్ళు పండించిన తీసుకెళ్ళి ప్యాకెట్లో కోసం అమ్ముతున్నారు. అర్థమవుతుంది మీకు? ఇట్లా ప్రతి విషయంలో కూడా రైతు మీరు చేయాల్సిన పనులు మీరు చేయకపోవడం వల్ల ఏంటంటే వ్యవసాయం నష్టం వస్తుంది.
ఇది మనం ఆలోచించాలి. ప్రతి ఒక్కరు కూడా మీ విత్తనం సొంతంగా తయారు చేసుకోవాలంటే సింపుల్ టెక్నిక్. మీకు ఒక నిమిషం, ఏం మీ డౌట్ అన్నారు కదా.
చెప్పు చెప్పు. ఏ లేదు లేదు, ఇప్పుడు వస్తుందని చెప్తున్నా అంతేగాని.
20 ఎకరాలు 4 గుంటలు సపరేట్ చేసుకోవచ్చు. 20 ఎకరాలు, అదే 5 ఎకరాలు అంటే ఒక గుంట. మీరు ఇప్పుడు వానాకాలంలో సొన రకం వేస్తే రేపు ఎండాకాలంలో దొడ్డు రకం వేయాలనుకున్నారు అనుకోండి. ఈ వానాకాలంలో సొన రకంతో పాటు దానిలో ఒక అర కేజీ విత్తనం తీసుకొచ్చి దొడ్డు రకం నారు పోసుకుని 5 ఎకరాల రైతు గుంటకి నాటండి. నాటేటప్పుడు ఏం చేయాలంటే ఒక్కొక్క మొక్కే నాటాలి. విత్తనానికి అన్నప్పుడు ఏంటంటే రెండు కూడా పెట్టకూడదు, ఒకటే నాటాలి. ఎందుకు నాటాలి? సపోజ్ 5 నాటారు అనుకోండి, దాంట్లో మీరు కేజీలు అంటారా బెరుకులు అంటారు, ఇక్కడ ఏమంటారు? కల్తీలు అంటారు. ఆ బెరుకు వచ్చింది అనుకోండి, 5 మొక్కల్లో ఒక మొక్క బెరుకు వచ్చింది అనుకోండి, అది మనకి విత్తనానికి పనికి వస్తుందా? మొత్తం దుబ్బంతా పీకి బయట పెట్టాలి. అదే ఒక మొక్క నాటామనుకోండి, అది బెరుకు అనుకోండి, మొత్తం పీకేసి బయట పెట్టేస్తాం. ఇది ఎప్పుడు చేయాలి? కంకి బయటికి రాకముందు. రోజు పొలానికి వెళ్తాం కదా, మీరు 20 ఎకరాల 4 గుంటలు సపరేట్గా చూసుకుంటే చాలు. కంకి బయటికి రాకముందే పీకి పడేసారు అనుకోండి, ఏ విధమైన ఇబ్బంది ఇంకేం చేయవసరం లేదు, బెరుకులు తీసేయడమే. ఒక్కొక్క మొక్క నాటడం, బెరుకులు ఏమైనా కనపడితే తీసేయడం. పంట మిగతా హార్వెస్ట్ చేయండి. 20 ఎకరాల రైతు 4 గంటలు ఏం చేస్తారంటే మీరు కోసుకోండి. మీరు కోసి మన పాత పద్ధతిలో బల్ల మీద కొట్టండి. బల్ల మీద 2 దెబ్బలు బలంగా కొడితే ఏ గింజలు అయితే రాలుతాయో ఆ గింజలు మీరు విత్తనానికి ఎత్తి పెట్టుకుంటే 100కి 100 మొలక శాతం రావడమే కాకుండా నారు కూడా బ్రహ్మాండంగా వస్తుంది. ఎందుకు బలం మీద కొట్టమంటున్నాను? ట్రాక్టర్తో చేపిస్తే ఏమైతే తెలుసా, ఆ గింజ మనకి దాని మీద పడింది అనుకోండి, ట్రాక్టర్ కాని కింద మనకి దెబ్బతింది. అదే బల్ల మీద కొడితే ఏ విధమైన ఇబ్బంది లేదు. ఇంత చిన్న పని మీరు ఎందుకు చేయట్లేదు? ఒకప్పుడు మన పెద్దవాళ్ళు ఎంత చేయకపోయినా కానీ లావు లావు దుబ్బులు తీసుకుని కోసుకుని విత్తనాన్ని పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు మీరేం చేస్తున్నారు? ఎలా ఉందంటే ఎక్కడికి వెళ్ళినా అడగండి, ప్రపంచంలో కష్టపడే వాళ్ళు ఎవరంటే రైతులు చెప్తారు, ఎక్కడికి వెళ్ళినా కూడా. కానీ ఆ రైతు ఈ రోజు ఏంటంటే సుఖపడటానికి అలవాటు పడ్డాడు, కొద్దిగా, ఎక్కువ కాదు కొంచెం. ఎప్పుడైతే మీరు కొద్దిగా సుఖపడటానికి అలవాటు పడ్డారో అప్పటి నుంచే మనకి ఇబ్బందులు అనేవి వస్తున్నాయి. మీరు చేయాల్సిన పనులన్నీ కూడా మీరు చేయాలి దయచేసి. అప్పుడే వ్యవసాయం గిట్టుబాటు అవుతుంది, లేదా వ్యవసాయం గిట్టుబాటు కాదు. అర్థమవుతుందా? ఇప్పుడు నేను చెప్పినట్టు భూమిని బాగు చేసుకుని వ్యవసాయం చేద్దామా, లేదంటే భూమిని పాడు చేసుకుని వ్యవసాయం చేద్దామా? మీరు చెప్పండి ఒకసారి గట్టిగా చెప్పండి. ఇందాక ఆరోగ్యం గురించి అయితే గట్టిగా చెప్పారు, కానీ ఇప్పుడు భూమి గురించి అయితే చెప్పట్లా. భూమిని బాగు చేసుకుందామా పాడు చేసుకుందామా? బాగు చేసుకుందాం కదా. ప్రతి ఒక్క రైతు గుర్తుపెట్టుకోండి, మనం మన ఆరోగ్యం గురించి ఏ విధమైన జాగ్రత్త తీసుకుంటామో అదే విధమైన జాగ్రత్త భూమి గురించి తీసుకోవాలి. అలా తీసుకునే పక్షంలో మన తాత ముత్తాతలు మనకి పశువులు ఎరువు వేసి వేసి బంగారం లాంటి భూమి మనకి అప్పచెబితే మనం ఏం చేస్తున్నామంటే ఈ రసాయనిక ఎరువులు వేసి వేసి చవుడు భూమిగా మారుస్తున్నాం. ఇదే విధంగా కంటిన్యూగా చేసుకుంటూ పోతే ఇక ముందు తరాల వారికి ఏమి పంట పండని భూమిని అందించే ఆస్కారం ఉంది. భూమిని బాగు చేసుకుందాం, పాడు చేసుకుందాం?
బాగు చేసుకుందాం అన్నాడు ఒకసారి చేయి పైకెత్తండి. ఏ నిదానంగా వస్తారు అంటే కొంతమంది వద్దంటారా, ఇట్లాగే చేసుకుంటామంటారా? దయచేసి ఏంటంటే ఇవన్నీ కొంచెం నవ్వటానికి సరదాగా ఉంటాయి, కానీ సీరియస్ నేను చెప్పేవన్నీ కూడా రియల్గా జరుగుతున్న సిచ్యువేషను. రైతుకి వ్యవసాయం గిట్టుబాటు కాకపోవడానికి కారణం ఇదే అనమాట. అర్థమైందా? మీరు చేయాల్సింది ఫస్ట్ మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి, రెండోది భూమి ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఆటోమేటిక్గా వ్యవసాయం గిట్టుబాటు అయింది. లేకపోతే మాత్రం వ్యవసాయము గిట్టుబాటు అనేది కాదు. తర్వాత ఏంటంటే ఇప్పుడు మా సార్ చెప్పాడు కదా ఈ మోపూరు గురించి, మోటార్ చెప్పలేదు దీని గురించి. ఓకే, ఇప్పుడు మోపురుగు ఇప్పుడు వస్తేనేమో పట్టుకుంటే కూడా వస్తుంది, ఈనేటప్పుడేమో తెల్లకంకి అంటారు, తెల్లకంకి అంటారు, వస్తుపోటు అంటారు, ఏమంటారు? ఊస. నేను చాలా మంది రైతులు చూశాను, తల్లికారి ఇది తల్లికారికి మిగతా దానికి 10 రోజులు తేడా ఉంటుంది, అవునా? ఆ తల్లికారి అయినప్పుడు వస్తాడు రైతులు ఊసపోతుందని. యాక్చువల్గా మీరు ఆ టైంలో వెళ్ళినా కూడా ఉపయోగం లేదు, మందు తీసుకొచ్చుకుంటున్నా కూడా ఆల్రెడీ అయిపోయింది డ్యామేజ్. మీరు ఊసపోవడానికి ఎప్పుడంటే పొట్ట 2-3 అంగుళాలు ఉన్నప్పుడు కొట్టాలి, బయటికి రాకముందే కొట్టాలి. మీరేం చేస్తారు? తల్లికారి ఉండేటప్పుడు వస్తారు. తల్లికారి ఉండేటప్పుడు వస్తే ఏమైంది? ఒక్క నిమిషం, పెద్దనా ఏం కాదు, ఈ లోపల డ్యామేజ్ అయిపోయింది. అదేనా? దయచేసి పొట్ట 2-3 అంగుళాలు ఉన్నప్పుడు ఇవి మనం పురుగు మందు కొట్టాలి, గుళికలు వేసుకోవాలి. కానీ మీరు చేస్తున్న మందులన్నీ కూడా ఖరీదైనవి. కానీ ఈ మధ్యకాలంలో అది మనకి పని చేయట్లేదు. కారణం ఏంటంటే వాడికి తట్టుకునే లక్షణం వచ్చింది. పురుగులకు ఇప్పుడు 2010-12లో తయారైనవి. అందుకని కంపెనీ వాళ్ళు కూడా గమనించి ఏం చేస్తారు తెలుసా? మీరు 4 కేజీలు కూడా వేయాల్సింది ఇప్పుడు 4 కేజీలు వేస్తే పని చేయదు, 6 కానీ 8 కానీ వేసుకోమని చెబుతున్నారు వాళ్ళు. అర్థమైందా? ఇప్పుడు మా కవర్ అని ఉన్నాయి కదా బుడ్డడి గుడ్లు, అవి పని చేయట్లేదు. 4 వేస్తే పని చేయదు, మీరు 6 కానీ 8 కానీ వేసుకోమని చెప్తున్నారు. దానికి కారణం ఏంటంటే దానికి తట్టుకునే లక్షణం వచ్చింది. కానీ మేము మోటార్ మాత్రం మేము పావు కేజీ అప్పుడు ఇప్పుడు చెబుతున్నాం, ఎకరానికి పావు కేజీ. మోటార్కి మిగతా మందులకి తేడా అయింది. మీరు వాడే మందులకి మిగతా మందులన్నీ కూడా పురుగు చంపుతాయి. తిన్నా తాగినా తగిలినా గిలగిల కొట్టుకుని ఈ సైజు ఉంటున్న పురుగు ఈ సైజుకి వచ్చేసి చచ్చిపోతుంది. పురుగు మందులు మరి పురుగును చంపాలి కదా. కానీ అట్లా చంపడం వల్ల ఏమైందంటే ఒక 10-15 జనరేషన్లు అవ్వగానే ఆటోమేటిక్గా తట్టుకునే లక్షణం వస్తుంది. మరి మోటార్ ఏం చేస్తుంది? పురుగులు చంపదు.
అసలు పురుగునే చంపదు. దాన్ని మందులు నీళ్ళలో పెట్టినా కూడా గిలగిలా కొట్టుకోవడం కానీ వాంతులు మీద కానీ ఏం కాదు. కానీ ఏం చేస్తుందంటే పక్షవాతం వచ్చేది చేస్తుంది. తిన్నా తాగినా తగిలినా కూడా అట్లాగా ఆగిపోయింది. ఆకలేస్తుంది, తినలేదు, నడవాలనుకునేది నడవలేదు, ఎగరాలనుకునేది రెక్కల పురుగు ఎగరలేదు. అట్లా తినకుండా ఎన్ని రోజులు ఉంటుంది పురుగు? మనిషి అయితే ఒక 30-40 రోజులు బతుకుతాడు తిండి లేకుండా, 60-70 కేజీలు ఉంటాయి. పురుగు ఏంటంటే 2 రోజుల కంటే ఎక్కువ బతకలేదు. ఆ మూడో రోజుకి ఏంటంటే ఆకులో ఉన్న పురుగు ఆకులో ముడతలోనే, మౌలో ఉన్న పురుగు మౌలోనే చచ్చిపోతుంది, తిండి లేక చచ్చిపోద్ది. అందువల్ల ఏంటంటే మోటార్కి తట్టుకునే లక్షణం రాలేదు. మిగతా మందులన్నీ కూడా 2010, 2012 తయారైతే మీరు వాడే అన్ని కూడా ఖరీదైన మందులు, ఏది కూడా 1000 రూపాయలు తక్కువ లేదు ఎకరానికి చూడండి. కానీ మోటార్ ఎప్పుడు తయారు చేశారు తెలుసా? 1967లో తయారు చేశారు. అంటే 58 సంవత్సరాలు అయిపోయింది తయారు చేసింది. 58 సంవత్సరాలు అయినా కూడా ఇంతవరకు తట్టుకునే లక్షణం రాలేదు. ఇంకొక 42 సంవత్సరాల తర్వాత నాలాంటి వచ్చి ఇది 100 సంవత్సరాల మందు మోటార్ అని చెప్తాను. దీనికి కారణం ఏంటంటే పురుగు చంపదు, పురుగుకి పక్షవాతం వచ్చేటట్టు చేస్తారు. ఏ మందు కొట్టినా కూడా కంపల్సరిగా 2-3 అంగుళాలు నీళ్ళు ఉండాలి. మా వరి మడి కట్టులో నీళ్ళు లేకుండా ఎత్తుకుంటాయి, మరీ బెట్టకు వచ్చేటట్టు ఎప్పుడు చేయకూడదు, నెరి కొట్టకూడదు చేయను. అర్థమైందా? లే అడగండి, నెర్రి కొట్టకూడదు. ఆ నెర్రి కొడితే మాత్రం దిగుబడి తగ్గింది. మీరు నీళ్ళు ఎప్పుడు ఆపాలంటే నాటేసిన తర్వాత 50 రోజులు కాపాలి. 50 రోజులు కూడా నెర్రి కొట్టేటట్టు కాదు, బురద బురదగా ఉండేటట్టు ఆపాలి. అట్లా ఆపితే ఏమైందంటే దిగుబడి పెరిగింది. ఎందుకంటే వరి బతికినంత కాలం పిలకలు వస్తూనే ఉంటాయి, పిలకలు అంటూనే ఉంటారు మీరు, పిలకలు వస్తూనే ఉంటాయి. కానీ 45 రోజుల తర్వాత వచ్చే పిలకల నుంచి కంకులు బయటికి రావు, ఉట్టి గడ్డేది అంటే టైం సరిపోదు మనకి. 50 రోజుల తర్వాత మీరు నీళ్ళు ఆరగట్టారు అనుకోండి బురద బురదగా, అప్పుడు వచ్చే పిలక రాదు, బురదలో నుంచి పొడుచుకు రాలేదు, ఆగిపోతుంది. అప్పుడేమైంది, మనం వేసిన బలం అంతా కూడా ఉన్న పిలకలే తింటాయి, దిగుబడి పెరిగింది. అప్పుడు ఆపాలి నీళ్ళు, ఇప్పుడు కాదు, ఇక అయిపోయింది అసలు. అర్థమైందా? 45-50 రోజుల మధ్యలో ఒక వారం రోజులు నీళ్ళు ఆపేస్తే బురద బురదగా ఉంటుంది. అది కూడా నీరు కొట్టకూడదు, బురద బురదగా ఉన్నట్టు చేస్తే అప్పుడు కొత్త పిలకలు రాకుండా ఆగిపోతే దిగుబడి కంపల్సరీ పెరిగింది. ఎందుకు పెరిగింది?
పిలకతో పాటు ఉల్లి కూడా లెక్క వస్తుంది, అది ఎందుకోసం వస్తుంది?
మీ పేరేం పేరు?
సత్యనారాయణ.
సత్యనారాయణ గారు. ఉల్లిగూడ అనేది కూడా మో పురుగు లాంటిదే, అది కూడా పురుగే. అర్థమైందా? ఇప్పుడు ఉల్లిగూడ ఎప్పుడైనా కూడా నాటిన 45 రోజుల లోపల వస్తేనే భయపడండి. నాటిన 45 రోజుల తర్వాత వచ్చిందనుకోండి సత్యనారాయణ గారు, మీరు భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే వచ్చిన పిల్లక ఉల్లి కూడా అవదు, కొత్తగా వచ్చేదే అయింది. కొత్తగా వచ్చేది 40 రోజుల తర్వాత కంకులు అవ్వగా అని చెప్తున్నా కదా నేనే.
అది ఉంటే ఏమి పుడితే ఏమి, 45 రోజుల లోపల వస్తే మాత్రం మందు కొట్టాలి. ఆ టైం 60 అని 2 మందులు ఉన్నాయి, ఆ రెండు కలిపి కొట్టాలి. కానీ 50 రోజులప్పుడు ఉల్లిగడ్డ వస్తే మీకు భయపడద్దు, ఆనందపడండి. ఎందుకు? వచ్చే పిల్లకాయ ఇది కానీ వచ్చిన పిల్ల కాదు, అప్పుడు మనకి ఇబ్బంది లేదు కదా. అందువల్ల ఏంటంటే ఉల్లిగడ్డ అనేది మీరు నాటిన 45 రోజుల లోపల వస్తేనే మందు కొట్టండి. 45 రోజుల తర్వాత ఉల్లిగడ్డ కనబడితే దాని గురించి భయపడాల్సిన పనే లేదు. ఎందుకంటే ఆల్రెడీ వచ్చిన పిల్లలు ఏం చేయలేదు, అది భూమిలో నుంచి కొత్తగా వచ్చేది చేస్తుంది. కొత్తగా వచ్చేది మనకి 40 రోజుల తర్వాత కంకులు బయటకు వస్తాయా? రావు, గడ్డి అది ఏ ఇబ్బంది లేదు. ఓకేనా సత్యనారాయణ గారు? అది ఆ విధంగా మీరు చేసుకున్నట్లయితే ఈ మోటార్ ఏంటంటే పర్యావరణానికి ఇబ్బంది లేదు, వాతావరణానికి ఇబ్బంది లేదు, మిత్ర కీటకాలు చంపదు. దీంట్లో కంపల్సరీగా అమోనియా మిక్స్ చేస్తాం. అమోనియా మిక్స్ అయిపోతే ఆ మందు బయట రాదు, మోటార్ బయట రాదు. అమోనియా యూరియా కంటే కూడా పవర్ఫుల్ కదా, మొక్కలు అభివృద్ధి లేదా? ఎప్పుడైతే మనకి అమోనియా మిక్స్ చేసి స్ప్రే చేస్తామో పైరు మంచి రంగులో వస్తుంది, మంచి రంగు వస్తుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే కొంతమంది నీళ్ళు మిగిలిపోతే ఏం చేస్తారు? పారపోస్తారు, మళ్ళీ కొడతారు. ట్యాంక్లో కొట్టారు, నీళ్ళు మిగిలి ఏం చేస్తారు మీరు? పారపోస్తారా కొడతారా? ఎవరు పారపోస్తారా? మళ్ళీ దాని కొడతారు. మీరు ఎవరైనా పారపోస్తారా? పారపోయారు, మళ్ళీ కొడతారు. అట్లా రెండోసారి కొట్టమాకండి. ఎందుకంటే దీంట్లో అమోనియా ఉంది కాబట్టి యూరియా వేస్తే నాకు ఎర్రబడింది. మళ్ళీ రెండోసారి కొడితే ఏమైందంటే ఆ అమోనియా ఉండడం వల్ల చివరి ఎరుపు వస్తుంది. అంతేకాదు ఏం కాదు. మళ్ళీ ఎరుపు వస్తే మీరు ఏమనుకుంటారు? ఎర్రగైంది అనుకుంటారు. అందువల్ల రెండోసారి కొట్టమాకండి. మోటార్ ఎకరానికి పావు కేజీ 150 లీటర్లు కలపండి. మీరు ఏ పంపులు వాడతారు? తైవాన్ వాడతారా, ఛార్జింగ్ పంపులు వాడతారా? పెట్రోల్ 20 లీటర్లు పోసుకుంటారా, 15 లీటర్లు పోసుకుంటారా? అంటే 20 లీటర్లు పోసుకుంటేనేమో 7.5 పంపులకు వస్తాయి, 15 లీటర్లు పోసుకుంటేనేమో 10 పంపులకు వస్తాయి ఎకరానికి. ఎకరానికి ఆ విధంగా స్ప్రే చేయండి, మీకు బ్రహ్మాండమైన రిజల్ట్ అనేది వస్తుంది. ఇది మోటార్. తర్వాత ఏంటంటే మీ నెంబర్లన్నీ మా వాళ్ళు రాసుకున్నారు, రాసుకున్నారా? టెలిఫోన్ నెంబర్ రాసుకున్నారా లేదా? ఈరోజు ఏవారం? సోమవారం. అంటే రేపు ఎల్లుండి పండగ అయిపోయిన తర్వాత కానీ పండగ ముందు కానీ మీ ఫోన్లు వస్తాయి కంపెనీ నుంచి. ఆ వచ్చినప్పుడు మూడే మూడు క్వశ్చన్లు వేస్తారు వాళ్ళు. మీరు వరి పండించారు కదా కదా అని అడుగుతారు, అవునా కదా? పండించేవాడే కదా, వరి పండించేవాడు పండించేవాడే కదా. రెండోది ఏంటంటే మీటింగ్ వచ్చారా లేదని అడుగుతారు. మీరు మీ పనులు మానుకుని వచ్చారు, నేనైతే పని మానుకున్నాను, డ్యూటీలో వచ్చాను. మూడో క్వశ్చన్ ఏంటంటే అక్కడికి వచ్చిన మా శాస్త్రవేత్త.